పైకి కనరాకుండ వాడిపోయేది లోకాన హృదయ సుమమొకటే పెదవిపై నవ్వు పున్నమి పూచినా మదిలో అమావాస్య చీకటే అమావాస్య చీకటే. రానిక నీకోసం సఖీ... రాదిక వసంత మాసం రానిక నీకోసం సఖీ... రాదిక వసంత మాసం రాలిన సుమాలు ఏరుకొని జాలిగ గుండెల దాచుకొని ఏ దూరపు సీమలు చేరుకొని రానిక నీకోసం సఖీ... రాదిక వసంత మాసం. వాకిటనే నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు చూడకు వాకిటిలో నిలబడకు ఇంక నాకై మరి మరి చూడకు ప్రతి గాలి సడికి తడబడకు పదధ్వనులని పొరబడకు కోయిలా పోయెలే గూడు గుబులై పోయేలే. రానిక నీకోసం సఖీ... రాదిక వసంత మాసం పగలంతా నా మదిలో మమతలు సెగలై లోలో రగులునులే నిద్రరాని నిశినైనా నాకు నిష్ఠుర వేదన తప్పదులే పోనీలే ఇంతేలే గూడు గుబులై పోయేలే.
రానిక నీకోసం సఖీ... రాదిక వసంత మాసం. రాదిక వసంత మాసం.